ప్రేమ ధీరజ్ని ఆట పట్టించడం కోసం అని చెప్పి ధీరజ్ దగ్గరికి ఒక స్కెచ్ తీసుకొని వస్తూ ఉంటుంది. ఇంతలో ధీరజ్ పడుకొని ఉండటం చూసి వీడికి ఎలాగైనా సరే ఇప్పుడు బుద్ధి చెప్తాను చూడు అని చెప్పేసి అయితే అనుకుంటూ స్కెచ్తో తన టీషర్ట్ మీద అయితే లవ్ డిపి అని చెప్పేసి అయితే రాస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ పడుకుంటూ తిరగబడుతూ ఉంటాడు. తన చెయ్యి ప్రేమ చెయ్యి అయితే తన కింద పడిపోతూ ఉంటుంది. అయ్యయ్యో నా చెయ్యి ఉండిపోయింది, రే లెగరా చాలా నొప్పిగా ఉంది అని చెప్పేసి అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అయితే తన చెయ్యిని చాలా గట్టిగా లాక్కుంటూ అబ్బా ఎంత నొప్పి వచ్చేసిందో, ఇప్పుడు చూడు వీడికి ఎలా ఉంటుందో బయటికి వెళ్ళిన తర్వాత అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ స్కెచ్తో రాసేసి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో ధీరజ్ ఉదయాన్నే లెగిచి అక్కడ అలా ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సాగర్ అయితే ధీరజ్ దగ్గరికి వచ్చి ఒరే ధీరజ్ నాకు కూడా ఇలాంటిది ఒకటి చేయించవచ్చు కదరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఏంటి అన్నయ్య ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సాగర్ మాత్రం సరేలేరా నేనే చేయించుకుంటానులే, ఎందుకు ఇంత కోప్పడ్డం అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో చందు ధీర ధీరజ్ దగ్గరికి వచ్చి ఏంట్రా చాలా బాగున్నావే ఈరోజు అని చెప్పేసి అయితే అంటూ ఆ టీషర్ట్ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఆ విషయం అర్థం కాక ధీరజ్ అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో నర్మదా ఎదురవుతూ ఉంటుంది. ఏ ధీరజ్ ఒక్కసారి వెనక్కి తిరుగు అని చెప్పేసి అయితే తిరగమంటూ ఉంటుంది. అబ్బా చాలా బాగుంది తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే దేనికోసం మాట్లాడుతున్నావు వదినా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ నర్మదా మాత్రం సరే సరే వెళ్ళు వెళ్ళు అని చెప్పేసి అయితే తనని పంపించేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న తిరుపతి ఆ టీషర్ట్ మీద ఉన్న డీపీ అని చూసి అబ్బా ఎంత బాగా చేకుకున్నావురా అని చెప్పేసి అయితే అంటూ అటువైపుగా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ తిరుపతిని పట్టించుకోకుండా పక్కకు వచ్చేస్తూ ఉంటాడు. అక్కడ ఉన్న వల్లిని చూసి ఎంత ఇష్టమైతే మాత్రం అలా మెల్ల వేసుకొని తిరుగుతారు చూడు, అలా తిరుగుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే దేనికోసం వీళ్ళందరూ మాట్లాడుతున్నారో నాకు అస్సలు అర్థం కావటం లేదు వదిన, నువ్వైనా చెప్పు అని చెప్పేసి అయితే వల్లిని అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దే సాగర్ అయితే ధీరజ్ దగ్గరికి వచ్చి అబ్బా ఏమీ అర్థం కాలేనట్లుగా ఏది ఒకసారి టీషర్ట్ విప్పి చూడు నువ్వే నీకే అర్థమవుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే తన టీషర్ట్ని విప్పి చూస్తూ ఉంటాడు. డిపి లవ్స్ అని చెప్పేసి అయితే ఉంటూ ఉంటుంది. దాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇదంతా ఆ టింగర్దాయే చేసి ఉండాలి, ఇప్పుడు చూడు నా పరిస్థితి ఎలా అయ్యిందో అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా ఆగిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఆట పట్టిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి వేదవతి వచ్చి ఏం చేస్తున్నారా మీరందరూ ఇక్కడ, అయినా నువ్వేంట్రా ఈ అవతారంలో ఉన్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా అయితే ప్రేమ అత్తయ్య ఇదంతా ప్రేమ అని చెప్పేసి అయితే ధీరజ్ని ఆట పట్టిస్తూ ఉంటాడు.